హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 857వ నామం, 5 అక్షరాల నామం గానలోలుప. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం గానలోలుపాయే నమః అని చెప్పుకోవాలి. గానమునందు ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పేది దీనికి స్థూలార్థమైతే, అమ్మవారికి సంగీతం అంటే చాలా ఇష్టం. ఒక్కొక్కసారి 2 నామాలు కలిపి చూస్తే ammavaaru మణిద్వీపంలో సింహాసనం మీద కూర్చున్నారు. రాజు కూడా భటుల్లా కూర్చుంటే ఏమన్నా అందం ఉండదు కదా. అమ్మ సర్వబ్రహ్మాండాలకు రాణి, ఆ తల్లి గర్విత. అందుకే 2 నామాలు కలుపుకోవడం గర్విత గానలోలుప. అన్ని రాజలాంఛనాలు ధరించి మహారాణిగా సింహాసనం మీద అమ్మ కూర్చొని ఉంది. అట్లా కూర్చున్న అమ్మవారి ముందు ఒక్కొక్కళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళ విద్య ప్రదర్శించుకుంటూ నమస్కారం చేస్తున్నారు. ప్రతి వారి గొంతులో నుంచి కూడా నాదం పలుకు. ఎప్పుడైనా పరతత్వానుభూతి కలగంగానే ఒక్కసారి అందరికీ కూడా ఆనందం పెళ్ళుబుక్కుతుంది. అట్లా పెళ్ళుబికితే పాట రూపంలో గానం రూపంలో బయటకు వస్తుంది. వేదం ప్రకారంగా గానం అంటే ఆనందానుభూతితో చేసేటువంటి వ్యక్తీకరణ. అఖండానంద భవన్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఆ గానం ఆ వ్యక్తీకరణం చేస్తున్నప్పుడు అక్కడ గాతారం త్రాయతే అంటే ఏంటో తెలుస్తుంది. సామగాయనస్తే హా హూ హా సామగాయనస్తే అని చెప్పి బ్రహ్మాండానుభూతితో ఎలుగెత్తి గానం చేస్తారు. ఆ గానం గురించి ఇక్కడ వివరించారు. దాని ముందు ammavaaru అలాంటి వాటి మీద ప్రీతి కలిగినటువంటి తల్లి అని చెప్పి అమ్మవారిని చెప్తారు. అంతటా వ్యాపించినటువంటి ఆ బ్రహ్మానుభవంతో లీనమైపోయినటువంటి తల్లి ఎవరైతే ఉందో ఆనందం కలిగి ఇది తప్ప మరేది లేదనేటువంటి భావన కలుగుతుంది. ఆ భావం పేరే గర్వితాభావం. ఆ భావం కలగంగానే ఒక్కసారి ఆనందం పెళ్ళుబుక్కి బయటికి వచ్చినప్పుడు ఆ తల్లి ధన్యుడివిరా అని అమ్మ కనుక అంటే అది గానలు. బ్రహ్మానుభూతికి సంతోషించేటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆవిడ గానలోలుప. అమ్మవారికి ఎప్పుడూ కూడా సంగీతం ఇష్టం కనుకే మణిద్వీపంలో ఎప్పుడూ కూడా గానవైభవం ఉంటుంది. లలితా సహస్రనామాన్ని స్తోత్ర రూపంగా వశిన్యాది వాగ్దేవతలు చేస్తున్నది కూడా గొప్ప గానమే. ప్రపంచానికి విశ్వానికి అందించినటువంటి దివ్య స్తోత్రం అది. అసలు లలితా సహస్రనామంలో ఉన్నటువంటి సంగీతం ఎక్కడా లేదు. రాగాలు కట్టకపోయినా కూడా అది చదువుతుంటే చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అది అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి. వేదమాత, నారదులు అందరూ గానం చేస్తుంటారు ఆ తల్లి కోసం. వీరందరి గానాన్ని వింటూ సంతోషించే తల్లి గానలోలుప. ఓం ఐం హ్రీం శ్రీం గానలోలుపాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వరి.